నమస్తే, welcome back to my channel. ఈరోజు కానాగంతలు పులుసు ఎలా చేసుకోవాలో చూద్దామండి. పులుసు చేయడం అందరికీ వచ్చు, కానీ ఇలా చేసుకుంటే కానాగంతల పులుసు చాలా బాగుంటుందండి, టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు చికెన్కి చాలామంది తింటలేదు కదండి, అందువల్ల చేపలకైతే చాలా డిమాండ్ ఎక్కువ ఉంది. మనం ఈ చేపలు తీసుకుని రొయ్యలు తీసుకుని చేయాలంటే గంటలు గంటలు పట్టేస్తుంది కదా. వాళ్ళైతే చాలా ఎంత స్పీడ్గా చేస్తారో చూడండి. ఇల్లంట వచ్చినాయి. నేను రొయ్యలును కానాగంతలు అయితే తీసుకున్నానండి. హండ్రెడ్ రూపీస్కి సిక్స్ ఆరు చేపలు అయితే ఇచ్చారండి. నేను వన్ ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నాను. రొయ్యలు ఒక హండ్రెడ్ రూపీస్ అండి. చూసారా ఎన్ని రొయ్యలు వచ్చినాయో హండ్రెడ్ రూపీస్కి. మా పునీత్ ఇలా నేను క్లీన్ చేస్తానంటే వద్దామా ఇలా క్లీన్ చేస్తాను నేను, పొట్టలో నీళ్ళు పట్టి అలా కడిగితేనంట నీట్గా వస్తాయంట, పొట్టలో పేగులన్నీ పోతాయంట. చూడండి ఎలా కడుగుతున్నాడు. ఇవన్నీ బాగా శుభ్రంగా కడుక్కోవాలండి. బాగా కడిగిన తర్వాత వాటికి ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే పట్టించుకొని పక్కన పెట్టుకోవాలండి. సండే వచ్చిందంటే చాలు మా పునీత్ నాకు హెల్ప్ చేస్తూనే ఉంటాడు పాపం. తను ఒక మూడు చేపలు అయితే పక్కన పెట్టుకున్నానండి ఫ్రై చేసుకోవడానికి. కతిమా చేపలు పులుసుకైతే నేను రెడీ చేసుకున్నాను. ఉప్పు కారం పట్టించాడు, మళ్ళీ తర్వాత ఉల్లిపాయలు అవన్నీ కోసిచ్చాడండి. చాలామంది పిల్లలు చేస్తుంటే తల్లిదండ్రులు అలా చేయాలి ఇలా చేయాలి అని చెప్తూ ఉంటారండి. ఫస్ట్ వాళ్ళని వాళ్ళ ఇష్టం వచ్చినట్టు చేయనియాలండి. ఆ తర్వాత నీట్గా నే చేయడం అనేది వాళ్ళే నేర్చుకుంటారు. ఇలా ఆయిల్లో అయితే వేపుకోవాలండి. ఈ చేపలు ఫ్రైకి బాగుంటాయండి. పులుసుకి ఇలా వేపుకుని వేసుకుంటే పులుసు టేస్ట్గా ఉంటుంది. చేపలు కూడా వేగుతాయి కదండి, బా చేప అనేది టేస్ట్గా ఉంటుందండి. ఇలా వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత పక్కన పెట్టుకోండి. ఇలా ఉల్లిపాయ వేయించుకోవాలి. చేపల కూర పులుసు పెడతాను తెలుసు కదా. ఉల్లిపాయ వేయించిన తర్వాత బాగా అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుని వేయించుకుని ఉల్లిపాయ బాగా వేగిందండి. దీంట్లో అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుని వేయించుకోవాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేగిన తర్వాత ఉప్పు, పసుపు, కారం వేసుకొని పులుసు అనేది పోసుకోవాలండి. ఉప్పు, పసుపు, కారం వేసుకున్న తర్వాత దాంట్లో పులుసు పోసుకోవాలి. పులుసు బాగా ఉడుకుతున్నప్పుడు దాంట్లో అప్పుడు చేపలు వేసుకోవాలండి. వేయించిన చేపలు వేసుకోవాలి. ఈ చేపలు అయితే ఇలా వండుకుంటే టేస్ట్గా ఉంటుందండి. చాలామంది బెంగాలీ వాళ్ళు వండుతారండి. చేపలు ముక్కలు వేయించేసి పులుసులో వేసుకుంటారు. పులుసులు వేసి చాలా ఎక్కువసేపు ఉడకనివ్వాలండి. అప్పుడు దానికి ఉప్పు కారం అనేది లాగుతుంది. ఈ చేప ఉప్పు కారం బాగా లాగదండి. అందుకనే ఎక్కువసేపు ఉడకనిచ్చేస్తే అప్పుడు బాగా ఉప్పు కారం అనేది లాగుతుందండి. బాగా దగ్గరికి లాగిన తర్వాత దీంట్లో కొంచెం మసాలా, కొత్తిమీర వేసుకుని ఆఫ్ స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. మా ఇంట్లో అయితే మా పునీత్ మేము తింటామండి చేపలు. మా శశి అయితే అస్సలు తినడు. కూర వండుతుంటేనే బయటికి పారిపోతాడు ఆ స్మెల్కి. కొంచెం పులుపు ఎక్కువ వేసుకుంటే పుల్ల పుల్లగా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి వండుకుని ఇలా ట్రై చేయండి, చూసి చూడండి ఎలాగుందో. Please like, share and subscribe to my channel. ఎలా ఉందో ఒకసారి కామెంట్ పెట్టండి ప్లీజ్.